ఎండాడలోని ప్రభుత్వ భూముల్లో రెవెన్యూ యంత్రాంగం బోర్డులు ఏర్పాటు చేసింది. హయగ్రీవ ఫార్మ్స్ అండ్ డెవలపర్స్ కు కేటాయించిన భూముల్లో విశాఖ కలెక్టర్ పేరిట రెవెన్యూ అధికారులు బోర్డులు ఏర్పాటు చేశారు. నిర్దేశించిన అవసరాలకు వినియోగించకపోవడంతో భూ కేటాయింపులను ప్రభుత్వం రద్దు చేసింది. 12.51 ఎకరాల భూ కేటాయింపులను రద్దు చేయడంతో పాటు స్వాధీనం చేసుకోవాలని కలెక్టర్ను ప్రభుత్వం ఆదేశించింది. హయగ్రీవ ఫార్మ్స్ అండ్ డెవలపర్స్లో ఇప్పటికే విలాస భవనాల నిర్మాణం చేపట్టారు. ఎండాడలోని ప్రభుత్వ భూముల్లో రెవెన్యూ యంత్రాంగం బోర్డులు ఏర్పాటు చేసింది. హయగ్రీవ ఫార్మ్స్ అండ్ డెవలపర్స్ కు కేటాయించిన భూముల్లో విశాఖ కలెక్టర్ పేరిట రెవెన్యూ అధికారులు బోర్డులు ఏర్పాటు చేశారు. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. Chandrasekhar,
Good morning Sridevi. Visakha ఎండాడలో కోట్లాది రూపాయల ప్రభుత్వ భూమిని కొల్లగొట్టిన విషయం ప్రస్తుతం అయితే తెరపైకి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. హయగ్రీవ ఫార్మ్స్ అండ్ డెవలపర్స్ సంస్థ పేరుతో కోట్లాది రూపాయల ప్రభుత్వ భూమిని అయితే కాజేసిన పరిస్థితి కనిపిస్తుంది. 12.51 ఎకరాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ ల్యాండ్ ఏదైతే ఉందో ఈ ల్యాండ్ ని అతి తక్కువకే కొట్టి చూసుకుంటే గతంలో వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్న సమయంలో విశాఖ ఎంపీ, ప్రస్తుత మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణతో పాటు గద్దె బ్రహ్మాజీ, వారికి సంబంధించినటువంటి మరో వ్యక్తి కూడా ముగ్గురు కలిసి తక్కువ ధరకైతే ప్రభుత్వ భూమిని అయితే కొట్టేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఓల్డేజ్ హోమ్ ఏర్పాటు చేసేందుకు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వ స్థలం ఏదైతే ఉందో హయగ్రీవ ల్యాండ్స్ పేరిట జగదీశ్వరుడు అనే వ్యక్తికి అయితే కేటాయించడం జరిగింది. ఈ నేపథ్యంలో అందులో ఓల్డేజ్ హోమ్ కడుతున్నాను అని చూపించి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని అయితే కబ్జా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా అక్కడ పెద్ద పెద్ద భవనాలు కట్టడాలు కట్టడంతో అక్కడ ఉన్నటువంటి విషయం పైన అయితే గతంలోనే ఫిర్యాదు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో గతంలోనే ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు కూడా అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆరిలో పోలీస్ స్టేషన్ లో ఎంవివి సత్యనారాయణ, గద్దె బ్రహ్మాజీతో పాటు ఎంవీవీకి సంబంధించినటువంటి ఆడిటర్ జీవీ పైన కూడా అయితే కేసు నమోదు చేశారు. ఈ కేసు విషయంలో అయితే ముందస్తు బెయిల్కి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి విషయం గత 2 రోజుల క్రితం జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో తెరపైకి రావడంతో దీనిపైన అయితే రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూసుకుంటే ఎంవీవీకి సంబంధించినటువంటి అప్పు ఏదైతే ఉందో మొత్తం తిరిగి ఇవ్వాలంటూ భూమిని అయితే స్వాధీనం చేసుకోవాలంటూ కూడా ఇప్పటికే రెవెన్యూ అధికారులకైతే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ ఈ రోజైతే ఆర్డీఓ సమక్షంలో అయితే అక్కడ బోర్డులు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ప్రభుత్వ ల్యాండ్స్ ఉన్నాయో ప్రభుత్వ ల్యాండ్స్ కి సంబంధించినటువంటి వృద్ధుల పేరు చెప్పి కోట్లాది రూపాయలు కొల్లగొట్టిన ఆ పరిస్థితి ఎంవీవీ సత్యనారాయణ ఉందని చెప్పుకోవచ్చు. అయితే దీంతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో కూడా ప్రభుత్వ స్థలాలను ఎంవీవీ కబ్జా చేశాడంటూ కూడా పెద్ద ఎత్తున అయితే ఆయన పైన ఫిర్యాదులు వచ్చాయి. అయితే గతంలో ఆయన వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉండడంతో ఆయన కూడా విశాఖ ఎంపీగా ఉన్న నేపథ్యంలో ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. అయితే తక్కువ ధరకు వస్తున్నాయనే దీంతో ఎడాపెడా అయితే ప్రభుత్వ భూములను కొనుగోలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో దీనిపైన నేను రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జీవో విడుదల చేసిందో జీవో నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అయితే అక్కడ హెచ్చరిక బోర్డులు అయితే ఏర్పాటు చేశారు. ఇది ప్రభుత్వ భూమి అని దీన్ని ఎవరైనా కబ్జా చేస్తే తక్షణం వారిపైన చర్యలు తీసుకుంటామంటూ కూడా హెచ్చరిక బోర్డులు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. శ్రీదేవి,
చంద్రశేఖర్, అయితే నిబంధనలు ఉల్లంఘించినట్లు రుజువు కావడంతో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది అని అంటున్నారు కదా, అక్కడ ఎటువంటి నిబంధనలు జారీ చేశారు?
వాస్తవానికి హయగ్రీవాకు సంబంధించిన ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ వృద్ధాశ్రమాలు ఏర్పాటు చేసేందుకు ఇచ్చారు. అయితే వృద్ధాశ్రమాల పేరుతో అక్కడ పెద్ద పెద్ద భవంతులు నిర్మించి రియల్ ఎస్టేట్ వ్యాపారం కొనసాగిస్తున్నానని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోట్లాది రూపాయలకు సంబంధించినటువంటి ల్యాండ్స్ ఎండాడకు సంబంధించి కానీ లేదా అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ప్రస్తుతం ప్రభుత్వ ధరలకైతే రెక్కలు వచ్చాయని చెప్పుకోవచ్చు. అయితే రెక్కలు వచ్చిన నేపథ్యంలో ఈ ఎండాడకు సంబంధించినటువంటి హయగ్రీవ ల్యాండ్స్ ఏదైతే ఉందో 12.50 ఎకరాలు, ఈ 12.51 ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్స్ లో వృద్ధాశ్రమం నిర్మించాల్సి ఉండగా కూడా అక్కడ వృద్ధాశ్రమం నిర్మించకుండా పెద్ద పెద్ద భవంతులు నిర్మించి రియల్ ఎస్టేట్ వ్యాపారం అయితే కొనసాగించారు. దీనిపైన కోట్లాది రూపాయలు కూడా అక్కడ సంబంధించినటువంటి చాలా మంది దగ్గర అయితే ఎంవీవీ సత్యనారాయణ కూడా వసూలు చేసినట్లుగా తెలుస్తుంది. దీనిపైన కూడా మరికొద్ది రోజుల్లోనైతే ఆయన పైన ఫిర్యాదు అందే అవకాశం అయితే ఉంది. అయితే YCP అధికారంలో ఉన్నప్పుడు ఎంపీగా తన మాట చెల్లుబాటు అవుతుందనే ఉద్దేశంతోనే ఎంవీవీ ఈ దారుణాన్ని తెరలేపినట్లు తెలుస్తుంది. అయితే ఆయనతో పాటు మరికొంతమంది కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే దీనిపైన ఇప్పటికే వెలగపూడి రామకృష్ణ బాబుతో పాటు Janasena పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ కూడా పలుమార్లు అయితే చెప్పడం జరిగింది. దీనిపైన కోర్టుకు అయితే వెళ్ళటం జరిగింది. అయితే అప్పటికే వారు అధికారంలో ఉండడంతో దాన్ని కూడా వాళ్ళు రద్దు చేసుకుంటూ వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే అధికారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ ల్యాండ్స్ ఎక్కడైతే కబ్జా జరిగాయో దానిపైన అయితే పూర్తిగా దృష్టి సారించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో విశాఖ ఎండాడకు సంబంధించినటువంటి హయగ్రీవ ల్యాండ్స్ పైన అయితే పూర్తిగా దృష్టి సారించారు. ఇటు ఎంవీవీతో పాటు జీవీ ఆయన ఎంవీవీకి సంబంధించినటువంటి ఆడిటర్ జీవీతో పాటు గద్దె బ్రహ్మాజీ వీళ్ళ ముగ్గురు పైన కూడా దృష్టి సారించిన పరిస్థితి కనిపిస్తుంది. ఓల్డేజ్ హోమ్ నిర్మిస్తామని ఇచ్చినటువంటి హామీలో 10% కూడా పూర్తి చేయకపోవడమే దీని ప్రధాన కారణంగా తెలుస్తుంది. అయితే ఐదేళ్ల పాటు కూడా సరిపోలేనటువంటి భూమి ఏదైతే ఉందో వాణిజ్య పరంగా లాభదాయకంగా మార్చుకునేందుకు ఎంవీవీ సత్యనారాయణ దీనికి తెరతీసినట్లు తెలుస్తుంది. శ్రీదేవి,
కానీ అది 2008లో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఉన్నప్పుడు ఇచ్చిన భూమిగా గుర్తించారు. కానీ ఇన్నేళ్ళు ఎందుకు పట్టింది అసలు? అంటే ఎన్ని అక్రమాలు జరుగుండొచ్చు దాంట్లో? ఎందుకు ఇప్పుడు ఇలా చేసిన వాళ్లపైన ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది ప్రభుత్వం?
2018 2000 ఏదైతే రాజశేఖర రెడ్డి ఉన్న సమయంలో ఇచ్చినప్పటికీ కూడా అప్పటి నుంచి కూడా జాప్యం జరుగుతూనే వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే గతంలో ఉన్నటువంటి TDP ప్రభుత్వం దానిపైన అయితే దృష్టి సారించింది. అప్పట్లో అక్కడ ఓల్డేజ్ హోమ్ నిర్మించాలని తలపెట్టినప్పటికీ కూడా ప్రభుత్వం మారటంతో వెంటనే అధికారంలోకి వచ్చినటువంటి YCP ప్రభుత్వం కానీ YCP నేతలు కానీ దానిపైన దృష్టి సారించారు. అయితే ఎంవీవీతో పాటు మరికొంతమంది బడా నేతలు హస్తం అయితే ఇందులో ఉందని చెప్పుకోవచ్చు. అక్కడ నిర్మించాల్సినటువంటి నిర్మాణాలు కాకుండా ఇష్టారీతిన నిర్మాణాలు నిర్మించడంతో పాటు అయితే జిల్లా కలెక్టర్లను కూడా తారుమారు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ సమయంలో ఉన్నటువంటి కలెక్టర్లను కూడా బదిలీ చేసి హయగ్రీవ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అది తక్కువ ధరకే కొట్టేశారు. ఆడిటర్ జీవి అలాగే ఎంవీవీకి సంబంధించి వీరిద్దరి మధ్య కూడా ఇదే విషయానికి సంబంధించి పెద్ద యుద్ధం జరిగినట్లుగా తెలుస్తుంది. వృద్ధులకి ఇవ్వాల్సినటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో ఈ ల్యాండ్ కి సంబంధించి కూడా వారికి ఇవ్వకుండానే పక్కన ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని మరికొంత కబ్జా చేసి ఇప్పటికే పెద్ద పెద్ద భవంతులు అయితే ఏర్పాటు చేశాడు. ఈ భవంతుల్ని కోట్లాది రూపాయలకు కూడా అమ్ముకున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే చాలా మంది కూడా దీనికి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున అయితే ల్యాండ్స్ అయితే కబ్జా తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే ఎంవీవీకి సంబంధించినటువంటి పలు పోలీస్ స్టేషన్ లో అయితే కేసులు అయితే నమోదు చేసిన పరిస్థితి ఉంది. అయితే మరికొద్ది రోజుల్లో ఎంవీవీకి సంబంధించి కానీ ఆయనకి సహకరించినటువంటి పెద్ద బ్రహ్మాజీతో పాటు జీవితం కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right Chandrasekhar, thank you.